హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ కోసం ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారికి లోన్స్ అయితే అప్లై చే- లోన్స్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఈ రోజు నుండి కల్పించడం జరిగింది. బీసీ కార్పొరేషన్లో వెనుకబడిన తరగతుల వారికి బీసీఏ, బీసీబీ, బీసీడీ, బీసీఈ ఈ సబ్కాస్ట్ వారికి ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆప్షన్ అయితే ఈ రోజు నుండి ఇవ్వడం జరిగింది. ఏపీఓ బిఎంఎంఎస్ లాగిన్ ద్వారా మనమైతే మన వెబ్సైట్లలో వెళ్ళి మనము అప్లై అయితే చేసుకోవచ్చు. మన దగ్గరలో ఉండే నెట్ సెంటర్లో లేకపోతే మన దగ్గరలో ఉండే సచివాలయాలకు వెళ్ళి కూడా మనము ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దీని ఈ లోన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే మన ఆధార్ కార్డు, అదేవిధంగా మన మొబైల్ నెంబరు, వాటితో పాటు రేషన్ కార్డు, మన ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్స్, అదేవిధంగా మన బ్యాంక్ అకౌంట్ కూడా మన వద్ద ఖచ్చితంగా ఉండాలి. అదే కాకుండా మనకి ఆ, బ- ఆర్థికంగా వెనుకబడిన వారు, బీసీ కార్పొరేషన్లో ఆర్థికంగా వెనుకబడిన వారు ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అర్హులు. ఈ బీసీ కార్పొరేషన్ లోన్స్కి సంబంధించి మొత్తం మనకి ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు అయితే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే, ప్రస్తుతానికైతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవోని ఏ విధంగా ఇచ్చిందంటే, ఆర్థికంగా వెనుకబడిన బీసీ కార్పొరేషన్లకి సంబంధించిన వారు ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని తె- ఈ లోన్స్కి అయితే మనం యూనిట్లలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి ఆ, సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి, అదేవిధంగా చిన్న సన్నకారు వ్యాపారస్తులు ఈ లోన్స్కి అప్లై చేసుకోవడానికి అయితే అర్హులు. ఆ మిషన్లు ఏర్పాటు చేసుకోవడానికి, అంటే కుట్టు పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి, అదేవిధంగా మనకి ఆ, బేకరీ పరిశ్రమలు, అదేవిధంగా మనకి ఏదైనా చ- చ- చిన్న షాప్స్ వంటివి ఏర్పాటు చేసుకోవడానికి, స్వయం ఉపాధి కల్పించుకునేవారు ప్రతి ఒక్కరు అర్హులు. అదేవిధంగా దీంట్లో మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వారు, ఇట్లా అదే మా ఫార్మసీ, బీ ఫార్మసీ చేసిన వారు ఎవరైనా విద్యార్థులు ఉంటే గిన వాళ్ళకి ఎ- ఎనిమిది లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. వాటిలో నాలుగు లక్షల వరకు సబ్సిడీ ఉంటుంది. ఇది మెడికల్ షాప్స్ పెట్టుకునే వారికి మాత్రమే వాళ్ళు దా- ఈ ఆ లోన్స్కి అయితే అర్హులు. బీసీ కార్పొరేషన్కి సంబంధించిన ఏబిసిడిఈ కార్పొరేషన్కి సంబంధించిన వారు మీ దగ్గరలో ఉండే సచివాలయాలలో మీ ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ అయితే అప్లై చేసుకుని చేసుకునే వాళ్ళైతే ఈ రోజు నుండి అయితే మనకి లాగిన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సబ్సిడీ లోన్స్లో అయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు, దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ వరకు సబ్సిడీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకున్నాం అనుకోండి, మనము యాభై వేల వరకు చెల్లించాల్సి ఉంటుంది. యాభై వేల వరకు ప్రభుత్వం మనకి సబ్సిడీ కింద ఇస్తుంది. ఒకవేళ మనము మూడు లక్షల వరకు అప్లై చేసుకుని ఉపాధి స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకుంటే దాంట్లో మనకి ఒకటిన్నర లక్ష మనం బ్యాంక్కి చెల్లించాల్సి ఉంటుంది. ఒకటిన్నర లక్ష వరకు మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్సిడీని అయితే ఇస్తుంది. ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఈ లోన్స్కి సంబంధించిన అప్లికేషన్ లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను. ఈ కంటెంట్, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ఆ, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.